నువ్వేం చేస్తావు ఏం నువ్వు బిఎడ్ చేసావు ఎంఏ బిఎడ్ చేసావు నీ భార్య కూడా టీచర్గా పనిచేస్తా ఎక్కడ టీచర్సీ నువ్వు బిఎస్సీ బీఎడ్ చేసావా బిఎడ్ కూర్చో నువ్వు టీచర్ టీచర్గా పనిచేస్తావు ప్రైవేట్ స్కూల్ చేస్తామ్మా పిల్లలు ఇద్దరా ఎక్కడ వాళ్ళు ఇద్దరు ఏ పాప ఇది నువ్వు అమ్మా ఏం చదువుతావు ఎక్కడా నువ్వు ఎక్కడా మీడియం మీ అమ్మ చూద్దాం కాబట్టి ఉందా మీ నాన్న కూడా చదివిస్తారా లేదా ఏం పని చేసుకోగలుగుతా నువ్వు లోన్ ఇప్పిస్తే అనుకుంటావా ఇప్పుడు గొర్రెలు కూడా బయట తీసా లేకపోతే ఇక్కడ ఇండ్లు దగ్గర మీద పెట్టి వచ్చినా కాదు ఇండ్ల దగ్గర మీద పెట్టి వచ్చా లేదా రాలేదా ఈ ఊర్లో పెద్ద డైరీ డెవలప్ పాడేవుల్ అంతా పాలేసపోతా అక్కడ చేస్తారు ఇక్కడ లేదు మేము పక్కన ఒకసారి కలెక్టర్ అమ్మ ఇప్పుడు ఈ ఫ్యామిలీని ఒకసారి నువ్వు మాట్లాడి ఎట్లా ప్లాన్ చేస్తే ఆయన వైఫ్ హస్బెండ్ మనం పెన్షన్ ఇస్తున్నాం వీళ్ళిద్దరు చదువుకున్నారు చదువుకోలేదు కూలి పని చేస్తారు ఫ్యామిలీని ఈ ఐదు ఆరు మంది యూనిట్ పిల్లలు చదువుకుంటున్నారు పర్లేదు ఏం చేస్తే ఈ ఫ్యామిలీ నెక్స్ట్ లెవెల్ తీసుకుపోతే ఒక ప్లాన్ తయారు చేయండి వరల్డ్ వైడ్ చేద్దాం నేను మహాడతానా ఏం చేయాలో చేస్తా నే మహాడతా అదే రమ్మన్ రామ్మ రమ్మన్ వచ్చేసి మే